నాకు హిందుత్వమే నా ఊపిరి అది నా గొంతులో లేకపోతే నా ఊపిరి పోతుందని కేంద్ర మంత్రి కరీంనగర్ పార్లమెంటు సభ్యుడు బండి సంజయ్ అన్నారు హిందుత్వంతో తెలంగాణలో బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి మేము ఊపును పెంచుతామన్నారు హిందుత్వం కారణంగా జీహెచ్ఎంసీ సీట్లు నాలుగు నుండి నలభై ఎనిమిది సీట్లకు పెరిగాయన్నారు అక్ష ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రభుత్వం అందరికీ సంక్షేమం అందిస్తుందన్నారు ముస్లింలు క్రైస్తవులు అందరికీ అయితే ముస్లింలు బీజేపీకి ఓటు ఎందుకు వేయడం లేదన్నారు ఎన్నికల సమయంలో మసీదులలో మనకు వ్యతిరేకంగా ఓటు వేయడానికి వారు ఎందుకు ఏకమవుతున్నారని తెలిపారు పన్నెండు శాతం మంది కలిసి ఓటు వేయగలిగితే ఎనభై శాతం మంది హిందువులు ఐక్య ఓటు బ్యాంకుగా ఎందుకు మారకూడదన్నారు మనమందరం ఇంటింటికి హిందుత్వాన్ని తీసుకెళ్ళి తెలంగాణకు రామరాజ్యాన్ని తీసుకొద్దామని కార్యకర్తలకు సందేశం ఇవ్వడం జరిగింది ఒక్కటి గుర్తుంచుకోరన్నా బండి సంజయ్ నోటు నుంచి హిందుత్వం రోజు నా శ్వాస ఆగిపోతుందన్న హిందుత్వం ఆగిపోయిన రోజు అదే నా చివరి శ్వాసన రాసిపెట్టుకోండి ఇలా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం భారతీయ జనతా పార్టీ మూల సిద్ధాంతం హిందుత్వం వాళ్ళ పండిత్ దీన్ ఉపాధ్యాయ యొక్క ఆలోచన ఆకాంక్ష చిట్ట చివరి వ్యక్తి కూడా సంక్షేమ ఫలాలు అందాలని చెప్పి అంత్యోదయ సిద్ధాంతానికి అనుగుణంగా హిందుత్వమే మూల సిద్ధాంతంగా వాళ్ళ భారతీయ జనతా పార్టీ ఈ దేశాన్ని మూడోసారి అధికారంలోకి వచ్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి ఎందుకు మాట్లాడదంటే హిందుత్వం అమిత్ షా గారు పిలిచిన పిలిచి బండి నన్ను అన్నారు సార్ నాకు అధ్యక్షుడు సార్ నేను చాలా జూనియర్ సార్ నాతో సార్ చేయడం కష్టం సార్ నాకు కరీంనగర్ తప్ప బహిరంగ పెద్ద పరిశీలు లేవు సార్ అంటే అమిత్ షా పేరు నువ్వు కరీంనగర్లో ధర్మం కోసం కొట్లాడినావు హిందూ ధర్మం కోసం కొట్లాడినావు అదే కొట్లాడ హైదరాబాద్ లో కొట్లాడు ధర్మం కోసం కొట్లాడు నువ్వు నువ్వు ధర్మం కోసం కొట్టాడు నేను ఫ్రీగా నమ్మిస్తున్నాను కొట్టాడు అంటే ఇవాళ ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఈ తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి చేసి ఇలా హిందూ సమాజాన్ని జాగృతం చేసి హిందూ లోపల చైతన్యం రగిలించి హిందువులను ఓటు బ్యాంక్ మార్చిన కాబట్టే ఇలా భాగ్యనగర్ లో నాలుగు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్పొరేట్ ఇలా నలభై మంది గెలిచారు అంటే భాగ్యనగర్ లో హిందువులు ఓట్ బ్యాంక్ మారింది కాబట్టి గెలిచిరన్న నా నరేంద్ర మోడీ డబుల్ బెడ్రూమ్ ఇస్తే అది ముస్లింకి ఇస్తున్నాడు క్రిస్టియన్లకు ఇస్తున్నాడు హిందువులకు ఇస్తున్నాడు ఓటు ఎందుకు వేస్తారానా బీజేపీకి వేస్తారా వాళ్ళు అన్న నేషనల్ హైవే చేస్తున్నాడు నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్రంలో నేషనల్స్ హిందువులకు వేయాలి నరేంద్ర మోడీ రైల్వేస్ గురించి చూస్తున్నాడు హిందువులకు వేయాలని నరేంద్ర మోడీ బియ్యం ఇస్తున్నాడు హిందువులకు వేయాలని నరేంద్ర మోడీ బియ్యం ఇచ్చేది టైలెట్స్ నరేంద్ర మోడీ హౌన్ హిందువులకు ఇవ్వాలి కమ్యూనిటల్ హిందువులకే కట్టేయాలి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ హిందువులు ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రాంతాలకు ఇయ్యలే హిందూ ముస్లిం టైస్ సంబంధం లేకుండా ఇస్తున్న సందర్భంలో కూడా నరేంద్ర మోడీ ఇన్ని ఇస్తున్నా కూడా ఇవాళ మైనార్టీలందరూ ఓట్ బ్యాంక్ జుబ్లీస్ లో ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు ఎందుకు భారతీయ జనతా పార్టీకి ఓట్ అయ్యలేదో ఇలా వాళ్ళ గుండె మీద చేసుకుని ఆత్మ విమర్శ చేసుకోవాలి ఎవరైతే వాళ్ళ రెచ్చగొట్టిరో మసీదు కేంద్రంగా ఓట్లు ఓటు బ్యాంక్ పార్టీకి చేసి మసీద్లకెళ్లి ముస్లింలకు మెసేజ్ ఇచ్చి బీజేపీని ఓడగొట్టండి కాంగ్రెస్ పార్టీని గెలిపించని ఇలా ఎవరైతే మసీదు కేంద్రంగా మౌలానాలు ఇమాములు ఇలా మెసేజ్ వాళ్ళు కుండ మీద చేసుకొని ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి హిందు మాట్లాడుతున్నా అరే పన్నెండు శాతం ఒక్కడేస్తే ఏం కాదు కానీ ఎనభై శాతం హిందువులు ఓట్ బ్యాంక్ మారుతున్న విశ్వాసలేదు మార్చుదామా లేదా మార్చాలా లేదా ఇలా కరీంనగర్ కేంద్రంగా చెప్తున్నా హండ్రెడ్ పర్సెంట్ ఈ తెలంగాణ రాష్ట్రంలో రామరాజ్యం మోడీ రాజ్యం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది వచ్చి తీరుతుంది